ప్రముఖ సీనియర్ రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ విశాఖ అర్బన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, విశాఖ జిల్లా పెరిక సంఘ అధ్యక్షులు ఆకిరెడ్డి జగదీష్ ని వారి సంఘ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ పత్రికా ప్రతినిధులు.
ఆయన రాజకీయ అరంగేటం చేసినప్పటి నుండి తమ వార్డు ప్రజలకు అందించిన అనేక సేవా కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో విశాఖ జిల్లాలో ఏదైనా ఒక నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికయ్యి మరిన్ని మెరుగైన సేవలు ఆయన ప్రజలకు అందించాలని ఆయన్ని ప్రోత్సహిస్తూ మూడోసారి పెరిక సంఘ అధ్యక్షులుగా నియమితులైన ఆకిరెడ్డి జగదీష్ని సన్మానించి అభినందనలు తెలియజేసిన సిటీ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీమంతుల మనోజ్ కుమార్, ఉపాధ్యక్షులు రేగిడి రూప గుణశేఖర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇతర కార్యవర్గ సభ్యులు. ఈ సందర్భంగా ఆకిరెడ్డి జగదీష్ మీడియాతో మాట్లాడుతూ, నా రాజకీయ ప్రయాణం ఇప్పటిది కాదు. నేను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి వీరాభిమానిని. ఆయన స్ఫూర్తితోనే నేను నా టీనేజ్ వయస్సు నుండే రాజకీయ రంగప్రవేశం చేశాను. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేసింది. ఆయన స్ఫూర్తితోనే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పార్టీని నమ్ముకుని ఉన్నాను. తెలుగుదేశం ప్రభుత్వం నా సీనియారిటీని, నా సేవల్ని గుర్తించి నాకు ఒక నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పోటీ చేసే అవకాశం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా నేను నా సత్తాను నిరూపించుకుని ప్రజలకు ఉత్తమమైన సేవలు అందించాలని ఆశపడుతున్నాను అని చెప్పుకొచ్చారు.
మా విశాఖ జిల్లా పెరిక కుల సంఘానికి నన్ను మూడోసారి అధ్యక్షుడిగా ఎన్నుకున్న మా విశాఖ జిల్లాే కాదు, ఓల్డ్ మా ఆంధ్రప్రదేశ్ మా పెరిక కుల కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని గుర్తించి నాకు సన్మానం చేసిన Visakha media city journalist అధ్యక్షుల వారికి, అలాగే వాళ్ళ టీంకి, ఉపాధ్యక్షుల వారందరికీ కూడా మా విశాఖ జిల్లా పెరిక కమ్యూనిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
City journalist welfare.
ఇంకా నా జర్నీ అంటే తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి సినిమాలు చూసి ఆయన పెట్టే పార్టీని పెట్టి ఆ రోజుల్లో ఉండే ప్రజలు ఇబ్బందులు, మొట్టమొదటిసారి నేను కాకి బట్టలు వేసుకున్న గవర్నమెంట్ స్కూల్లో ఎన్టీ రామారావు గారు ఇచ్చిన బట్టలు. అంటే అప్పుల్లో గవర్నమెంట్ బట్టలు ఇస్తుంది అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివేవాడిని నేను. గవర్నమెంట్ స్కూల్లో ఒక పేస్టు, ఒక బ్రష్, బట్టలు ఇచ్చి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఒక పాలు ఒక బన్న ఇచ్చారనమాట. అది కూడా ఎక్కడా కాదు, ఈ పక్కనే. అప్పుడు రైల్వే న్యూ కాలనీ స్కూల్ ఏదైతే ఉందో అప్పుడు ఈ స్కూల్ ఇందులో ఉండి ఈ షాపులో ఉండి అనమాట. ఇందులో మేము 1వ తరగతి చదివి అక్కడ 5వ తరగతి చదివి 5 నుంచి గర్ల్స్ హై స్కూల్కి, ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ కొత్తగా వచ్చింది, అప్పుడు ఓన్లీ బాయ్స్ హై స్కూల్లో ఉండేది. అందులో 10th వరకు మేము చేసుకున్నాం. సో ఇలాగ మా జీవనం సాగిస్తూ తెలుగుదేశం పార్టీలో ఎలక్షన్ అప్పుడు ఆ జెండా చూస్తేనే ఓ తెలుగుదేశం పార్టీ, ఆ పసుపుని చూసేటప్పటికి తెలుగుదేశం పార్టీ అంటే మాకు ఊహ తెలుసు, అప్పటికి రాజకీయం అంటే తెలీదు. కానీ సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఊరేగింపుకు వచ్చేటప్పుడు ఆయన అప్పుడు వ్యాన్తో వచ్చేటప్పుడు మేము చాలా చిన్నోళ్ళమి. ఇప్పుడు మన railway new colony NTR statue ఉంది కదా, అక్కడ ఆపి మీటింగ్ చెప్పారు ఆయన. అక్కడి నుంచి మళ్ళీ రైల్వే గ్రౌండ్లోకి వెళ్ళారు. రైల్వే గ్రౌండ్ అప్పుడు ఫుట్బాల్ గ్రౌండ్ అనేవాళ్ళు అన్నమాట. ఆ గ్రౌండ్లో మళ్ళీ ఒకరోజు రాత్రి 9 నుంచి 11 వరకు మీటింగ్ చెప్పారు. అప్పుడు నేను ఫస్ట్ సారి ఎన్టీ రామారావు గారిని చూడడం అనమాట. ఇంకా అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి అంటే ఈ ర్యాలీలో అవుతప్పుడు కానీ చేసేటప్పుడు కానీ స్కూల్ నుంచి వచ్చి జెండాలు పట్టుకొని నడడం చేయడం అలాగే అయ్యేది. అలాగ అలా మా ఇంట్లో వాళ్ళు అన్నారు, వీడికి రాజకీయం పిచ్చి పట్టేసింది అన్నారు అనమాట. అంటే జెండా అలా పట్టుకొని తిరిగాను అనమాట. తిరిగేటప్పుడు అలాగలాగా నా స్కూల్ అవుతూ నాకు పేద పరిస్థితుల్లో నేను మళ్ళీ వేరే పనికి వెళ్తూ చదువుతూ ఫస్ట్ సారి నన్ను ఒక ఈవెంట్కి పిలిచింది బన్నికల రామారావు గారు. రాజకీయంగా నేను అడుగు పెట్టేది మా గురువుగారు బన్నికల రామారావు గారే. అప్పుల్లో బన్నికల రామారావు గారు ఒక ఈవెంట్లో కూర్చోబెట్టి నువ్వు పార్టీలో పనిచేయమ్మా అదంటే నేను చెప్పాను, నాది ఆర్థిక పరిస్థితి సార్, నేను పని చేసుకుంటే కానీ అవ్వదు, ఇప్పుడే నాకు పెళ్ళి అయింది, పిల్లలు కూడా. లేదు లేదు నువ్వు పని చేసుకుంటూ నువ్వు రా, మీటింగ్లకి రా పర్వాలేదు. అప్పుడు అలా మీటింగ్ వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఏరియా ఇన్ఛార్జ్ అని ఒక పోస్ట్ ఇచ్చారు నాకు ఆయన. అంటే వార్డులో అప్పుడు 33వ వార్డు ఉండేది, ఇప్పుడు 43వ వార్డు అయింది. అది ఏరియా ఇన్ఛార్జ్గా చేస్తూ అలాగే జిల్లా కమిటీ మీటింగ్లకి వాటికి వెళ్తాడు. వాసుకుల గణేష్ కుమార్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ నాకు ప్రెసిడెంట్ పదవి ఇస్తాను చేయంటే, ప్రెసిడెంట్ పదవి అంటే వాడికి సీనియర్లు అందరూ చాలామంది ఉన్నారు సార్, మళ్ళీ వాళ్ళు తట్టుకుని రావడానికి నాకు ఇబ్బంది, నేను ఈ పదవినే కొనసాగిస్తానంటే సరే అని ఈ పదవి నుంచి ఆయన ఒకేసారి ఎలక్షన్ ఫస్ట్ 2014 ఎలక్షన్లోని నాకు జిల్లా పదవి ఇచ్చారనమాట.
మా పెరుగు సంఘాలు ఉన్నాయి. అప్పటి నుంచి కూడా మేము మాకేదో కావలసినటువంటి సదుపాయాల గురించి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
ప్రభుత్వాలు కూడా మాకు, మీకు చిన్న విషయం కూడా ఇక్కడ చెప్పాలి. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉండేది. అది విడిపోయిన తర్వాత మాకు ఆంధ్ర రాష్ట్రంలో ఒక బిల్డింగ్ లేదు. ఈ బిల్డింగ్ గురించి మా పెరుగు సోదరుడు కత్తిక పూర్ణచంద్రరావు గారని 580 గజాలు విజయవాడలో వడ్డేశ్వరం రోడ్డు పక్కన మెయిన్ సెంటర్ పక్కన స్థలం ఇవ్వడం జరిగింది. ఆ స్థలాన్ని మా సోదరులందరూ మొత్తం రాష్ట్ర పెరుగు సోదరులందరూ కలిపి మేము చందాలు వేసుకొని ఈరోజు 5 ఫ్లోర్లు బిల్డింగ్ మేము నిర్మించుకోవడం జరిగింది. అది ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మాకు ఖైరతాబాద్లో మీరు అందరూ చూసే ఉంటారు. ట్రైన్లో మనం హైదరాబాద్ వెళ్తుంటే పెరిక భవనం కనిపిస్తుంది. ట్రైన్లో వెళ్తే రోడ్డు పక్కనే కనిపిస్తుంది. అది మొట్టమొదట హైదరాబాద్లో మాకు ఉన్నటువంటి పెరిక భవనం. తర్వాత ఆ పెరిక భవనం మేము పెరిక హాస్టల్గా ఉపయోగించుకున్నాం. అందులో మాకు రాష్ట్రంలో ఉన్నటువంటి పెరుకు కులస్తులు చదువుకున్న పిల్లలకి ఫ్రీ హాస్టల్ ఇచ్చి అక్కడ ప్రొవైడ్ చేసి అందులో చాలామంది పిల్లలు అందులో మా పెరిక పిల్లలు ఎదిగారు. అలాగే దాని తర్వాత మాకు ఇంకో దగ్గర కూడా కోకాపేటలో ఉప్పల్లో కూడా మాకు ఒక పెరిక భవనం కట్టాం.
బా అదే
అక్కడ కూడా రోడ్డు పక్కనే మా ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మా పెరుకు కులస్తులకి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 ఎకరాలు కోకాపేటలో మాకు స్థలం ఇచ్చారు.
బా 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 నెంబర్ 1 ఏరియా.
అది కూడా పెరిక హాస్టల్గా నిర్మాణంలో జరుగుతుంది. ఈ ఉప్పల్లో బిల్డింగ్ కూడా అయిపోయింది. దాన్ని కూడా మేము ఒక పెరిక హాస్టల్గా ఉపయోగించుకుంటున్నాం. ఇప్పుడు ఉమెన్స్కి కూడా ఒక హాస్టల్ ఉండాలి అని కోకాపేటలో గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో మేము బిల్డింగ్ కడుతున్నాము హైదరాబాద్లో. ఇక్కడ విశాఖపట్నంలో కూడా
శ్రీశైలం.
శ్రీశైలంలో కూడా మాకు గవర్నమెంట్ కొంత స్థలాన్ని ఇచ్చింది. అక్కడ కూడా మేము పెరిక మలహర సత్రం అని చెప్పి నిర్మిస్తున్నాం. అది జస్ట్ పునాదులు ఇప్పుడు పడి ఆల్రెడీ పునాదులు పడుతున్నాయి అండి,
ఫస్ట్ లేబర్ రేపే. ఫస్ట్ లేబర్ ఎల్లుండి అవుతుంది. అమావాస్య అయితే
అవుతున్నాయి. అది కూడా మాకు వర్క్లో ఉంది. కాకపోతే మేము ఇన్ని సంవత్సరాలు పెరిక సంఘాలన్నీ పనిచేస్తున్నాం. విశాఖపట్నంలో మాకు బిల్డింగు లేదు, పెద్ద బిల్డింగ్ లేదు. పెరికి వీధి అని మీకు తెలిసి ఉంటుంది, పూర్ణ మార్కెట్ దగ్గర.
తెలుసు తెలుసు, ఐడియా ఉంది.
అది మా పూర్వీకులు కొంత స్థలాన్ని కేటాయించి అందులో రామాలయం అని ఒకటి, పెరిక భవనం అని ఒకటి చిన్న స్థలం కట్టారు. చిన్నదైనా మాకు వైజాగ్లో ఒక పెరిక భవనం ఉన్నదంటే మాకు చాలా గొప్ప. దాన్ని కూడా మేము నిర్మించుకోవడం జరిగింది. ఈ మధ్యనే దాన్ని పునర్నిర్మించుకున్నాం.
మేము నిన్న మీటింగ్లో కూడా ఎమ్మెల్యే గారిని అడిగాము, ఈ ప్రభుత్వంలో మాకు ఒక ఎకరా స్థలం ఎక్కడైనా విశాఖపట్నంలో ఇప్పిస్తే పెరిక సామాజిక భవనం మేము నిర్మించుకొని మా ఈ వెనుకబడి ఉన్నటువంటి మా కులస్తులకి కొంత మేలు జరుగుతుందని చెప్పి మేము కోరాము.
కులాన్ని
దానికి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మరి మాట్లాడొచ్చా?
మాట్లాడు సార్.
జర్నలిస్ట్ ఫోరంకి అందరికీ ఇదండి, ఇది మీరు ఏర్పాటు చేయడం చాలా శుభకరం, చాలా మంచిది. ఈ కార్యక్రమం మీ అందరూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయించడం నాకు చాలా సంతోషం. ఇది ఫస్ట్గా చెప్పవలసింది ఏంటంటే మన ఆకిరెడ్డి జగదీష్ గారికి ఫస్ట్ నుంచి చాలా సేవా కార్యక్రమాలు చాలా గొప్పగా చాలా చేశారు. అతను ఇంకా నెక్స్ట్ తరానికి మేము మార్గదర్శకంగా తీసుకుంటాం. అందరూ ఏంటంటే అతను ప్రెసిడెంట్గా ఉన్నారు, నేను వైస్ ప్రెసిడెంట్, మన త్రిమూర్తులు గారు, మన కార్యవర్గం అంతా అతను ముందుండి నడిపించి నెక్స్ట్ కార్యక్రమాల్లో నెక్స్ట్ కార్పొరేటర్ కానీ ఏ పదవులు ఇచ్చినా సరే మేము దగ్గరుండి చేయించే అతన్ని మంచి స్టేజ్కి తీసుకెళ్లే బాధ్యత మాది. ఈ మన పెరికి కుల అందరిది. మా ఏంటంటే ఇక్కడి నుంచి ఒక్కొక్క ఏంటంటే ఇక్కడి నుంచి మన పెరికి కులం రాను రాను డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ మధ్యనే అందరూ బయటకు వస్తున్నారు, అందరూ కష్టపడుతున్నారు. అందరూ మన కులాన్ని ఇక హైదరాబాద్లో చూసారంటే అక్కడ ఉన్న బ్యాంక్ ఉంది, మనకు సపరేట్గా బ్యాంకు ఒక 10,000 మంది, ఒక 1000 మందితో ఉంది. అది ఇక్కడ కూడా మన అధ్యక్షులతో మాట్లాడి ఒక బ్యాంకు ప్లస్ మ్యారేజ్ బ్యూరోలు, ట్రస్ట్ ఇవన్నీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఈ నూతన కార్యవర్గంలోని అంతా మన ఆకిరెడ్డి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మొదలు పెడతాం. ఈ సంవత్సరంలో కూడా ఈ మధ్యన ఇది పెళ్ళిళ్ళు, ఇది వివాహ పరిచయ వేదిక కూడా ఈ మధ్యన పెడతాం మన కులం నుంచి, ఓన్లీ మన సంఘానికి.
మన కులం నుంచి.
మన ఎప్పుడు హైదరాబాద్ ప్రతి సంవత్సరం పెడతారు, ప్రపంచ వివాహ వేదికలు పెడతారు. ఈ సంవత్సరం నుంచి ఇక్కడ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఏదైనా అందరూ కలిసి నిర్ణయం తీసుకొని ఈ మధ్యన స్టార్ట్ చేస్తాం. ఒక సొసైటీ కింద ఇంకా ఒక అన్నీ ఆల్రెడీ ఇక్కడ నుంచి మన పెరుగు కులం అనేది మన రాష్ట్రానికి, మన ఉమ్మడి ఆంధ్రాలో అందరికీ సుపరిచితం. ఆంధ్ర అంటే పెరుగు కులం అనగానే అందరికీ ప్రతి ఒక్కరికి తెలియని వారు అందరూ ఉండరు. నెక్స్ట్ కూడా లాస్ట్ టైం కూడా మన కార్పొరేషన్ ఇచ్చారు, ఒక చైర్మన్ ఇచ్చారు, 13 డైరెక్టర్లు ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా లాస్ట్ టైం మన లోకేష్ గారు కూడా మనం చెప్పున్నాం, ఈసారి ఆ గవర్నమెంట్లు ఇచ్చారు, ఈ గవర్నమెంట్లో కూడా మాకు కార్పొరేషన్ కావాలి, మనకు కూడా మాట ఇచ్చారు కార్పొరేషన్ చేస్తారని. మన జనాభా పరంగా చూసుకున్నా సరే అన్ని కమ్యూనిటీల మీద మన కమ్యూనిటీ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యన గవర్నమెంట్ కుల జనగణన అది కూడా మన దాంట్లో కూడా స్టార్ట్ చేస్తామని, స్టార్ట్ చేసి మన కులాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. తీసుకెళ్ళి పేరు అన్ని విధాలుగా మన కులాన్ని మంచి అభివృద్ధి పదాన్ని చేయడానికి అందరూ నేను మా కమ్యూనిటీ ద్వారా నెక్స్ట్ మెడికల్ క్యాంప్ కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ని కూడా మనం ఆల్రెడీ రిక్వెస్ట్ చేసాం. స్థలం అన్నారు. ఈ మధ్య నేను కూడా చూస్తున్నాను, ఎక్కడైనా బీఫార్మ్ ఉంటే బంజరు అని అడిగారు. అది మా ఏరియాలో ఉండొచ్చు, ఎక్కడైనా సమ్ గవర్నమెంట్ కూడా మేము ప్రపోజల్ పంపించాము. అది కూడా వస్తే ఒక బిల్డింగ్ కట్టి ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఒక ట్రస్ట్ లాగా ఒక సంవత్సరంలో మన ఆకిరెడ్డి జగదీష్ గారు ఆధ్వర్యంలో నెక్స్ట్ అతను ఒక ఏదో స్టేట్ లెవెల్ కానీ ఏదో మంచి పొజిషన్ మాత్రం మన కమ్యూనిటీ 100% మన కులాన్ని పైకి తీసుకురావడానికి మేము అందరూ సాయశక్తులా కష్టపడి పనిచేస్తున్నాం. ఇప్పుడు ఎనీ వన్ నెక్స్ట్ మన కార్పొరేషన్ మన ఇచ్చినా సరే, ఇంకా ఎన్ని అనదర్ ఎనీ స్టేట్ పోస్ట్ ఇచ్చినా సరే దానికి రావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఒక ట్రస్ట్ కింద చేస్తాం. నెక్స్ట్ కార్యక్రమాలన్నీ ఒక కూర్చొని వివాహ పరిచయ వేదిక, మెడికల్ క్యాంపులు, ఇంకేం చెప్పండి.
మన టీం ప్రెసిడెంట్ ఈయన మనోజ్ కుమార్ గారు, నేను వైస్ ప్రెసిడెంట్, ఈ చిరకాల ఇతరు మిగిలిన సెక్రటరీ, వీళ్ళందరూ మీ పాకెట్లో మనసమే. వీళ్ళంతా కూడా ఆర్గనైజర్లు, ట్రెజరర్స్ అందరూ కూడా టీం అంతా కూడా. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే విశాఖ జిల్లా పెరిక కుల సంఘానికి మూడోసారిగా మీకు మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు ధన్యవాదాలు, ధన్యవాదములు, అభినందనలు. పోతే చిన్న వయసులోనే 25 సంవత్సరాల నుంచి మీరు టీడీపీని నమ్ముకొని ఉన్నారు. ఎన్ని కష్టాలు నష్టం మీ కళ్ళేరు మిమ్మల్ని చూసేవాళ్ళం. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా లాస్ట్ టైం గవర్నమెంట్ మీది కాకపోయినప్పటికీ కూడా చాలామంది పెద్దవారు మిమ్మల్ని లాక్కోవడం చూస్తున్నారు. లేదు, చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి, లోకేష్ బాబు నాయకత్వం కావాలి, మంచి అయినా చెడ్డ అయినా వాళ్ళతో నా జర్నీ చేస్తారు. ఒకే దీక్షతో ఉండిపోయారు మీరు. మీ కళ్ళారు మేము చూసాం కూడా విషయం. ఆ రోజు విజయరాజ గారి ఆఫీసులో కూడా పిలిపించినా సరే, సార్ మమ్మల్ని క్షమించండి, మేము ఇదే పడవ మీరు చెప్పుకొని వచ్చారు, దానికి తగ్గ మార్పు దాని తగ్గ పేరు మీకు వస్తుంది. అదేవిధంగా ఈరోజు పార్లమెంట్ ఆర్గనైజర్ అంటే చిన్న పోస్ట్ ఏం కాదండి. మాకున్న గుర్తుబాటు సమాచారానికి బాబ్జీ గారితో నాకు కొంచెం బాగా ఇద్దరు పిఆర్ అండి. గండి బాబ్జీ గారు పక్కా లెక్కల ప్రకారం అయితే మీకు నాకున్న తెలిసిన ప్రకారంగా డెఫినెట్గా నామినేట్ పదవి అయితే వస్తుంది. చాలా దగ్గర దూరంలో ఉంది. మొన్న యోగా ఫంక్షన్లో కూడా మీ పాత్ర కీలకం. మొన్న యోగా దీంట్లో కూడా మీరు మ్యాన్ పవర్ తరలింపు విషయంలో విష్ణుకుమార్ దీంట్లో మీరు పడ్డారు. ఆయన కూడా చెప్పవలసిన చెప్పడం జరిగింది. దీని ఫలితం తప్పనిసరిగా మీకు ఆ ఫలాలు అయితే మీరు తింటారు, తినవలసిన అవసరం ఎంతైనా ఉంది. కరోనా టైంలో ఈ 42వ వార్డులో కరోనా టైంలో మీరు చేసిన సర్వీసు ఎప్పటికి మా కళ్ళెదురుగా తిరుగుతూ ఉంది. రోజు రోజు లారీలు వచ్చావండి, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, పాలు ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు అన్నీ, వాటర్ బాటిల్ రకరకాల వీధి వీధిగా పెంచేవాళ్ళు. ఈ రెండు మా వదినమ్మ గారు, అన్నగారు ఏంటన్నగారు అంటే సర్వీస్ అండి. అప్పుడు ఆయన డబ్బులున్నాయి కాదు, నాకు తెలిసి పెద్ద ఫైనాన్షియల్ ఉన్నతేం కాదు, జస్ట్ ఆత్మాభిమానం అంతే. కష్టపడ్డాము, 10 రూపాయలు సంపాదించుకున్నాము, 9 రూపాయలు పనిచేద్దాం, రూపాయి నాకు చాలు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళారు. ప్రజెంట్ అయితే లోకేష్ గారు కల్లా మీరు ఉన్నారు అన్నగారు, డెఫినెట్లీ మీకు ఉన్నత పదవి వస్తుంది, రావాలని కూడా మనసులో మేము కోరుకుంటున్నాం అన్నగారు. మీకు ధన్యవాదాలు.